ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము ద్వారా మానవుని యొక్క ఔన్నత్యము గొప్పతనము ఏమై ఉండవలసి ఉన్నదో గ్రహింప చేయగలిగిన ఈరోజు వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 14వ కీర్తన 2వ వచనము. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. ఈ మాటను బట్టి మానవుల పట్ల దైవ సంకల్పము అనే అంశము ద్వారా ఈరోజు వాగ్దానములోని రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము గమనించవలసి ఉన్నది. మొదటిది, దేవుడు మానవునిలో దేనిని వెదుకుచున్నాడు, మానవుడు ఈ లోకంలో దేనిని కలిగి జీవించవలసి ఉన్నది అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. నేడు మానవ సమాజములో లేదా మనుషులలో ఎవరిని గమనించినా పరిశీలించినా లేదా ఏ వ్యక్తిలో ఏ విషయాలను వెతికినా ఏ వ్యక్తి కూడా అంతగా ప్రయోజనకరమైన ఉపయోగకరమైన వ్యక్తిగా కనబడుచున్నట్లు మనకు కనబడదు. వివేకవంతులు జ్ఞానవంతులుగా తీర్చిదిద్దబడినటువంటి వ్యక్తులు సైతము వివేకము కలిగి ప్రవర్తించలేకపోతున్నటువంటి వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. మనిషి జీవితాన్ని పరిశీలించినప్పుడు వ్యక్తులు వివిధ రకములైనటువంటి నైపుణ్యము గలవారుగా ఉంటారు. కానీ వారు అంతగా ఉపయోగకరమైన సమాజం యొక్క అభ్యున్నతికి తోడ్పడగలిగినటువంటి ఆ గుణలక్షణాలను ఆ వివేకమును కలిగి జీవించలేకపోవడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎగ్జాంపుల్గా ఉదాహరణ మనం చూసినప్పుడు వెతకడము అనే విషయాన్ని అనారోగ్యం వచ్చిందనుకోండి, డాక్టర్ను మనం వెతుకుతాం. న్యాయము కావలసి వచ్చిందనుకోండి, న్యాయాధికారులను మనం వెతుకుతాం, జడ్జిలను. లేదా ఏదైనా మోటార్ సైకిల్ పాడైనప్పుడు మెకానిక్ను మనం వెతుకుతూ ఉంటాం. ఎందుకంటే ఆ వ్యక్తికి ఉన్నటువంటి నైపుణ్యము, వివేకము, జ్ఞానము అతనిని పరిశీలించినప్పుడు అతడు దీనికి ప్రయోజనకరమైన, ఉపయోగకరమైన వ్యక్తి అని గుర్తించగలుగుతాం. తద్వారా ఆ యొక్క సమస్యను కానీ ఆ యొక్క ప్రాబ్లంను కానీ మనము సాల్వ్ చేసుకోగలుగుతాం. అలాగే మానవ జీవితము అనేది కూడా ఈ సర్వ సృష్టి అంతటిలో ఎంతో ఉపయోగకరమైనదిగా, ఈ సర్వ సృష్టి యొక్క అభ్యున్నతిని, ఔన్నత్యమును గొప్ప చేయగలిగినటువంటి వ్యక్తిగా మానవుడు దేవుని స్వరూపములో, పోలికలో ఈ లోకంలో సృజించబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా దేవుని గుణలక్షణాలను, దేవుని స్వభావమును మానవుడు కలిగి ఉన్న స్థితిని బట్టి ఈ లోకంలో ఆ విధంగా ప్రవర్తించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ భూమి మీద నీతిమంతులను, న్యాయవంతులను, యథార్థవంతులను, ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులు ఉన్నారా లేరా అని వెతుకుచున్నటువంటి సందర్భాలు మనకు ఎన్నో కనబడుతూ ఉంటున్నాయి. ఎందుకంటే న్యాయము చచ్చిపోతూ ఉంటుంది. నీతిగా బ్రతికేవారు జీవించడంలో కష్టం ఎదుర్కొంటున్నారు. సమాజానికి, కుటుంబానికి, వ్యక్తిగత జీవితానికి మేలుకరమైనటువంటి, ఉపయోగకరమైనటువంటి, ఒక అర్థవంతమైనటువంటి జీవితము జీవించేవారు చాలా అరుదుగా కనబడుతూ ఉంటున్నారు. ఎక్కడ చూసినా చీకటి సంబంధమైనటువంటి క్రియలు, ఎక్కడ చూసినా స్వార్థపూరితమైనటువంటి క్రియలు, ఎక్కడ చూసినా అవమానకరమైనటువంటి జీవితమే. ప్రయోజనకరమైన నీతి కలిగినటువంటి వ్యక్తులుగా ఎవరు కనబడట్లేదు. అనగా అబద్ధాలు చెప్పడము, మోసము చేయడము, న్యాయాలను అన్యాయంగా మార్చుట కొరకు లంచగొండులుగా తిరుగుబాటు చేయడము, ఈ సమస్తమైనటువంటి క్రియలు వీటన్నింటిని చూసినప్పుడు ఈ లోకం వైపు దేవుడు వెతుకుతూ ఉంటున్నప్పుడు నరులను పరిశీలిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆయన గుణలక్షణాలను కలిగి ఉండాలని. ఎందుకంటే ఆయన దైవత్వము మానవత్వము కలిసి ప్రయాణము చేయాలి అని.
దాంట్లో నీతి ఉన్నది, న్యాయము ఉన్నది, ప్రేమ ఉన్నది, యథార్థత ఉన్నది, క్షమాపణ గుణలక్షణాలు ఉన్నాయి. కానీ మానవ జీవితము అనేది పాపభూయిష్టమైనటువంటి కలుషితము చేయబడినటువంటి జీవితం ద్వారా దైవ స్వభావమును గుణలక్షణాలను కోల్పోయి జీవిస్తున్నటువంటి సందర్భం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే భక్తుడి కీర్తనలు జ్ఞాపకం చేస్తూ వివేకము కలిగి దేవుని వెదుకువారు. ఎలాంటి వారు? వివేకముతో, జ్ఞానముతో నా జీవితం ఏమిటి, సమాజంలో నా స్థాయి ఏమిటి, నా కుటుంబంలో నేను ఏ విధంగా ప్రవర్తించాలి, నేను ప్రయోజనకరమైన వ్యక్తినేనా, ప్రయోజనము కాని వ్యక్తినా అనేటటువంటి విచక్షణ జ్ఞానము ఆలోచన కలిగి ప్రవర్తించే వారిని దేవుడు వెతుకుతూ ఉంటున్నాడు. నేనేమై ఉన్నాను అనేది మానవుడు మొదటిగా అర్థము చేసుకోవాలా. అలాంటి వారిని వెతుకుతూ ఉంటున్నాడు. రెండవది, ఆయన వెతకడంలో ఉన్నటువంటి మాటను మనం చూసినప్పుడు మానవుడు స్వార్థముతో వెతుకుతూ ఉంటున్నాడు, మానవుడు అసూయతో వెతుకుతూ ఉంటున్నాడు, మానవుడు కపటముతో వెతుకుతూ ఉంటున్నాడు, మానవుడు అన్యాయము కొరకు వెతుకుతూ ఉంటున్నాడు, మానవుడు ద్వేషము కొరకు వెతుకుతూ ఉంటున్నాడు, మానవుడు అణచివేయుట కొరకు వెతుకుతూ ఉంటున్నాడు. కానీ దేవుడు లేవనెత్తడానికి, ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి, నిన్ను నీ వ్యక్తిత్వాన్ని కాపాడడానికి, నీ బలహీనతల నుంచి విడుదల పొందడానికి దేవుడు ఆయన మానవుని వెతుకుతున్నాడు. మనం ఆదికాండము చూసినప్పుడు మానవుడు పాపము చేసి దేవుణ్ణి వెతకలేదు. దేవుడే మానవుణ్ణి వెతుకుతూ ఆ సందర్భంలో ఆదామా నీవెక్కడున్నావని పలకరిస్తూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఎవరిని వెతుకుతున్నాడు అంటే నశించిన వారిని వెతుకుతూ ఉంటున్నాడు, బలహీనులను వెతుకుతూ ఉంటున్నాడు, సమస్యల్లో ఉన్నవారిని వెతుకుతూ ఉంటున్నాడు, కష్టంలో ఉన్నవారిని వెతుకుతూ ఉంటున్నాడు. అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ మూలుగులతో ఉన్నటువంటి, అనారోగ్యంతో బెడ్లపైన పండుకున్నటువంటి వారిని వెతుకుతూ ఉంటున్నాడు. ఎందుకంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు అని. కానీ ఆయన వెతికినప్పుడు వివేకము కలిగి మనము ప్రవర్తించగలుగుతున్నామా? వివేకము కలిగి దేవుణ్ణి సమీపించగలుగుతున్నామా? వివేకము కలిగి ఆయన ఇచ్చే దీవెనలకు మనము అర్హులుగా జీవించగలుగుతున్నామా? అక్కడ ఆదాము అవ్వలు తమ జీవితాన్ని కోల్పోయినారు. ఆయన వెతికినప్పుడు వారున్నటువంటి ఆ యొక్క ప్రత్యుత్తరము అనేది నిష్ప్రయోజనమైనదిగా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే నీవిచ్చిన అవ్వ నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని ఒక నిర్లక్ష్య ధోరణిలో జవాబు ఇస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది.
నేడు సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఈ సమస్త సృష్టిని కలగజేసినటువంటి దేవుడు, అందులో నిన్ను నన్ను ఒక మానవునిగా పుట్టించినటువంటి దేవుడు ఈరోజు ఆయన వెతుకుతూ ఉంటున్నాడు. ఎందుకు అంటే నీవు నేను వివేకము కలిగి ప్రవర్తించాలని, మనము దేవుణ్ణి వెతకాలని, ఇక్కడ అన్యాయాలను వెతకాలని కాదు, మోసమును వెతకాలని కాదు, ఎవరినో అణచివేయాలని వెతకాలని కాదు, ఆయనను వెతకాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన ఆకాశము నుంచి పరిశీలించినప్పుడు ఈ భూమి మీద జరుగుతున్నటువంటి కార్యము ఏమిటి అంటే ఆ మూడో వచనంలో తెలియజేస్తున్నాడు. ఏమని అంటే, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయువారెవరును లేరు, ఒక్కడైనను లేడు. మానవుణ్ణి దేవుడు వెతికినప్పుడు మానవుని స్వభావము ఆయన ఎదుట ఏ విధంగా కనబడుతూ ఉంటుంది అంటే, వారు బొత్తిగా చెడిపోయిన వారుగా, దారి తప్పిపోయినటువంటి వారి, క్రమశిక్షణ కోల్పోయినటువంటి వారిగా, పాపపు జీవితానికి అలవాటు పడినటువంటి వారిగా, అది ఏ విధమైనది కావచ్చు, నీ బలహీనత ఎలాంటిది కావచ్చు, అది దేవునికి దూరం చేయబడుతున్నావు అంటే నీవు దారి తప్పి చెడిపోయినటువంటి వ్యక్తుడవే. రెండవది, మేలు చేయాలని వెతికేవారు ఎవరూ లేరండి. అందుకే అక్కడ అంటున్నాడు, ఒక్కడైనను లేడు. ఒకరికి మేలు చేయాలని వెతికేటటువంటి వ్యక్తి ఈరోజు సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను మనల్ని వెతుకుతూ ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మన విలువలు, మన సామాజిక జీవితము, మన కలిగి ఉన్నటువంటి క్రియలు ఏ విధమైనవిగా ఉన్నవి అని మనల్ని మనము గ్రహించుటకు, దేవుడు మనల్ని వెతుకుతూ ఉంటున్నప్పుడు మన స్థితి ఏ స్థాయిలో ఉంది అని గమనించుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలను, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యములతో ఇదిగో హాస్పిటల్లో బెడ్ల మీద అయ్యా దేవా ప్రభు అని ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను, తీరని రోగముల చేత, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పుల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలను బట్టి, వృద్ధాప్య స్థితిలో అనాథలుగా ఎవ్వరు చూడలేనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తంలో కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయమున ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను వారు రాకపోకలేని నీ సన్నిధిని కాపుదల నుంచి మనం ప్రార్థిస్తూ ఉంటున్నాం. పాడి పంటలను, పశువులను, వారి చేతుల కష్టార్జితములను దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.